Welcome back to Bharat tractor vlogs. ఈరోజు ఫీల్డ్ వచ్చేసి ఒక మూడు ఎకరాల దాకా నాటు అనేది ఉంది. ఈ కాలంలో చాలామంది ట్రాక్టర్తో బురద గొర్రు తోలిస్తున్నారు. కానీ ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఎడ్లతో బురద గొర్రు తోలుతున్నారు. ఈ ఫీల్డ్ వచ్చేసి మా రిలేటివ్స్ వాళ్ళది. నార అనేది మొత్తం పీకి పెట్టారు. ఈ సీజన్లో మొదటిసారి ఎడ్లకి గొర్రె అనేది కట్టారు. కానీ ఆ ఎడ్లు ఆగనే ఆగట్లేదు. వాటికి కొత్తగా ఉంది. ఒక పక్క దున్నుతూ ఇంకొక వైపు గొర్రు తోలుతూ మందు చల్లుతూ నాటు వేస్తున్నారు. మనోడైతే మందు సప్ప సప్ప చల్లుతుండు. నేనైతే ఇంతసేపు డ్రైవ్ చేసి వీడియో తీద్దామని డ్రైవింగ్ మా డాడీకి ఇచ్చా. ఇప్పుడు దున్నేది మొత్తం మూడు సార్లు. Subscribe, like, share.